హాయ్ పిల్లలు, అందరూ బావున్నారా? ఈరోజు మనము ఒక భలే సరదా కథ విందామా? అనగనగా ఒకానొక కాలంలో. అబ్బో, చూడండి ఎంత అందమైన ఊరో కదా! చుట్టూ పచ్చని కొండలు, పైన నీలమైన ఆకాశం. వావ్, ఎంత ప్రశాంతంగా ఉందో! అయితే ఈ అందమైన ఊరిలో ఒక చిన్న అబ్బాయి ఉండేవాడన్మాట. ఇదిగో ఇతనే ఆ అబ్బాయి, ఒక గొర్రెల కాపరి. చూడటానికెంత ముద్దుగా ఉన్నాడో కదా! How cute! తెలుసా, ప్రతిరోజూ ఉదయాన్నే తన తెల్లని మెత్తగా బొచ్చున్న గొర్రెలను తీసుకుని కొండపైకి వెళ్ళేవాడు. అక్కడ వాటికి కడుపు నిండా పచ్చగడ్డి దొరికేది. అతనిది చాలా చాలా ముఖ్యమైన పని, గొర్రెలను ఏ ప్రమాదం రాకుండా, ముఖ్యంగా తోడేళ్ల బారి నుండి కాపాడాలి. అయ్యయ్యో, కాని పాపం ఆ అబ్బాయికి చాలా బోర్ కొట్టేసింది. రోజూ అదే పని. గొర్రెలేమో గడ్డిమేస్తుంటాయి, అతను వాటిని చూస్తూ కూర్చోవాలి. ఏమీ సరదాగా ఉండేదే కాదు. అందుకే చూడండి ఎలా పెద్దగా అవలిస్తున్నాడో. అలా బోరు కొడుతున్న టైంలో హఠాత్తుగా అతనికొక ఐడియా వచ్చింది. అది మామూలు ఐడియా కాదు, ఒక అల్లరి ఆలోచన. చూడు చూడు, అతని మొహంలో ఆ చిలిపి నవ్వు చూశారా? ఎలాగైనా సరే ఈ రోజును సరదాగా మార్చేయాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఇంకేముంది, ఆ అబ్బాయి కొండపైనుంచి ఊరిలోకి తుర్రుమని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. తన గొంతు ఎంతొస్తే అంత గట్టిగా, తోడేలు తోడేలు, గొర్రెల మీద తోడేలు పడింది, కాపాడండి, రండి రండి అని పెద్ద అబద్ధం చెప్పేశాడు. అమ్మో, ఆ అరుపులు వినగానే ఊరులో ఉన్న వాళ్ళందరూ ఎంత కంగారు పడిపోయారో! వావ్! వాళ్ళు చేస్తున్న పనులన్నీ అలానే వదిలేసి చేతికి ఏది దొరికితే అది, కర్రలు పారలు అన్నీ పట్టుకుని తయారయ్యారు. పాపం అబ్బాయిని గొర్రెలను కాపాడాలి కదా. వెంటనే అందరూ కలిసి గబగబా కొండపైకి పరిగెత్తారు. వాళ్ళందరూ చాలా మంచివాళ్లు, అందుకే కదా కష్టమనగానే వెంటనే సహాయం చేయడానికొచ్చేశారు. చూస్తున్నారా ఎంత వేగంగా పరిగెడుతున్నారో? కాని వాళ్ళు కొండపైకి వెళ్ళి చూసేసరికి అక్కడ ఏమీ లేదు. తోడేలు అస్సలు కనిపించలేదు. గొర్రెలన్నీ హాయిగా ప్రశాంతంగా గడ్డిమేస్తున్నాయి. వాళ్ళందరికీ ఏమీ అర్థం కాలేదు. ఏంటిదని ఆశ్చర్యపోయారు. అప్పుడు చూశాడా అబ్బాయి, వాళ్ళందర్నీ చూసి గట్టిగట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. తన అల్లరి ప్లాన్ సక్సెస్ అయ్యిందని తెగ నవ్వేస్తున్నాడు. చూశారా ఎంత అల్లరి పిల్లాడో! ఆ అబ్బాయి నవ్వు చూసి ఊరి వాళ్లకు చాలా కోపం వచ్చింది, వాళ్ళని ఇలా ఆట పట్టించినందుకు. వాళ్ళు చాలా విచారంగా, కోపంగా తలలూపుకుంటూ కొండదిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజులు గడిచిపోయాయి. మళ్ళీ ఆ అబ్బాయికి కొండమీద ఒక్కడికే బోరు కొట్టడం మొదలైంది. ఈసారి ముందుకన్నా ఇంకా ఇంకా ఎక్కువ బోరు కొట్టింది. దాంతో మళ్ళీ అదే అల్లరి పని చెయ్యాలని డిసైడ్ అయ్యాడు.
ఈసారింకా ఇంకా గట్టిగా అరిచాడు. తోడేలు తోడేలు, అయ్యో రండి రండి, సాయం చేయండి అని రెండు చేతులు నోటి దగ్గర గొట్టంలా పెట్టుకుని మరీ పెద్దగా అరిచాడు.
పాపం ఆ ఊరివాళ్లు మళ్లీ నమ్మారు. మళ్లీ పరిగెత్తుకుంటూ కొండపైకొచ్చారు. కాని వాళ్ల ముఖాల్లో ఈసారి కొంచెం నీరసం, విసుగు స్పష్టంగా కనిపిస్తున్నాయి కదా. వాళ్ళు కొండపైకి రాగానే సీన్ రిపీట్. మళ్లీ ఆ అబ్బాయి వాళ్లను చూసి పగలబడి నవ్వాడు. ఇంకేముంది, ఈసారి ఊరివాళ్లకు చాలా చాలా కోపం వచ్చేసింది. రెండోసారి కూడా మోసపోయామని వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు మీరే చెప్పండి పిల్లలు, ఆ ఊరివాళ్లు నెక్స్ట్ ఏం చేసుంటారు? మళ్ళీ ఎప్పుడైనా అబ్బాయి పిలిస్తే వెళ్తారా? నమ్ముతారా? మరుసటి రోజు ఒక ప్రశాంతమైన మధ్యాహ్నం. ఎండ చక్కగా ఉంది. గొర్రెలన్నీ నెమ్మదిగా గడ్డిమేస్తున్నాయి. మన అబ్బాయేమో బద్ధకంగా ఒక చెట్టు కింద సేద తీరుతున్నాడు. అంత ఎంత నిశ్శబ్దంగా ఉందో. అప్పుడే అడవిలోని చెట్ల నీడల నుంచి అమ్మో ఐబాబోయ్, ఒక నిజమైన తోడేలు బయటకొచ్చింది. దాని కళ్ళు పెద్దగా మెరుస్తున్నాయి, పళ్ళు చాలా చాలా పదునుగా ఉన్నాయి. చూస్తుంటేనే భయంగా ఉంది కదూ. ఆ నిజం తోడేలును చూడగానే అబ్బాయికి ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టు అయ్యింది. అతని కళ్ళు భయంతో ఎంత పెద్దగా అయ్యాయి, నోరు తెరుచుకుపోయింది. ఈసారి అతని భయం నిజమైనది. ఇది ఆటకాదు, నిజం. వెంటనే కొండ అంచుకు పరిగెత్తి తనలో ఉన్న శక్తి అంతా కూడదీసుకుని గట్టిగా అరిచాడు. తోడేలు, తోడేలు, దయచేసి సహాయం చెయ్యండి, ప్లీజ్, ఈసారి నిజంగా తోడేలొచ్చింది అని కళ్లల్లో నీళ్లతో ఏడుస్తూ అరిచాడు. కింద ఊరిలో ఉన్నవాళ్లకు అతని అరుపులు వినిపించాయి. కాని అయ్యో, వాళ్ళు ఈసారి అస్సలు నమ్మలేదు. ఆ అల్లరి పిల్లోడు మళ్ళీ మనల్ని ఆటపట్టిస్తున్నాడు, మనం ఈసారి వెళ్ళొద్దు అనుకుని తల అడ్డంగా ఊపేసి వాళ్ల పనులు వాళ్లు చేసుకున్నారు. సహాయానికి ఎవ్వరూ రాలేదు. ఆ పెద్ద తోడేలు భయంతో వణికిపోతున్న గొర్రెలమీద పడి వాటిని తరిమింది. పాపం గొర్రెలన్నీ భయంతో చెల్లాచెదురుగా కొండమీద నలుదిక్కులా పారిపోయాయి. సూర్యుడు మెల్లగా కొండల వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఆ అబ్బాయి కొండమీద ఒంటరిగా ఏడుస్తూ కూర్చున్నాడు. చాలా గొర్రెలు తోడేలు బారిన పడి పారిపోయాయి. పాపం ఆ అబ్బాయికి ఆ రోజొక పెద్ద గుణపాఠం తెలిసొచ్చింది.
పిల్లలు, ఈ కథలోనే మొదటి నీతి ఏంటో తెలుసా? మనం పదే పదే అబద్ధాలు చెప్తూ ఉంటే చివరకు మనం నిజం చెప్పినప్పుడు కూడా ఎవ్వరూ మనల్ని నమ్మరు.
అందుకే ఎప్పుడూ నిజమే చెప్పాలి. చూశారుగా, ఒక చిన్న సరదా కోసం చెప్పిన అబద్ధం ఎంత పెద్ద నష్టాన్ని తెచ్చిపెట్టిందో. ఆ అబ్బాయి ఆడిన అల్లరి నాటకం వల్ల నిజంగా ఆపద వచ్చినప్పుడు ఎవ్వరూ సహాయం చేయలేదో. అందుకే మనమెప్పుడూ నిజాయితీగా ఉండాలి. ఈ కథ మీకు నచ్చిందా? వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మనం నెక్స్ట్ స్టోరీలో కలుద్దాం. Bye bye.